హలో, ఎటు వెళ్తున్నావు? ఐగుప్తు వైపు చూపిస్తూ దాన్ని ఆక్రమించుకోవడానికి వెళ్తున్నా. One man army. చూస్తాడు మోషే, ఈ మధ్యలో ఏమైనా హాస్పిటల్ పోయినావా అని అడిగాడు. ఏ ఎందుకు? ఇదివరకు బాగానే ఉండేవి కదా, అంత పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు ఇప్పుడు. నువ్వు ఒక్కడివి ప్రపంచాన్ని గెలిచిన ఐగుప్తుని గెలుస్తావా? అక్కడికి నేను ఒక్కని వెళ్ళట్లే, నాతో పాటు ఇంకో ఆయన కూడా వస్తున్నాడు. ఈసారి నేను వేసుకోలే ఆ చెప్పులు, ఆయన వేసుకున్నాడు. అది ఆయన పని. నా పనంతా పలకడమే, పలకడం పోయి పడుకోవడం. ఈగలు కలుగునుగా కానీ పలకడం వెళ్ళి పడుకోవడం. ఈగలు ఎలా కలగాలో ఆయన చూసుకుంటాడు. కప్పలు కలుగునుగా కానీ పలకడం పోయి పడుకోవడం. ఆమేన్, హల్లెలూయా. ఆ నీరు రక్తంగా ఎలా మార్చాలో నాకు అవసరం లేదు. అలా నా కర్ర పెట్టానో లేదో అది రక్తంగా మారిపోతుంది. అది ఆయన పని. దేవుడు ఒక పని కొరకు ఒక ప్రవక్త నియమిస్తే అతను ఎంత దూరం పైన మరలా తీసుకొస్తాడు ఆ పని కోసం. It's his job, అది అతని పని అది. హల్లెలూయా. జాగ్రత్త వినండి ప్రియులారా. ఇప్పుడు యోనా పారిపోవాలని అనుకుంటున్నాడు. తాను పారిపోతున్నాడు అనుకున్నాడు. తాను రూట్ మ్యాప్ మార్చుకున్నాను అనుకున్నాడు. నేనేవే కాకుండా తర్షీషుకు నేను కొనుక్కున్నాను, చక్కగా తర్షీషుకి వెళ్ళిపోతాను, ఇక దేవుడు ఇంకొకరిని చూసుకుంటాడులే అనుకున్నాడు. కానీ ఆ రూట్ మ్యాప్ పెట్టిందే దేవుడు అక్కడ. అది మీకు వచ్చే ఇంకా ఇంకా ముందు వర్తమానంలో అర్థమవుతుంది. యోనా ఓడ బయలుదేరింది, తర్షీషుకు వెళ్ళే ఓడ. తర్షీషుకు వెళ్తుండగా సముద్ర మధ్యలోకి వచ్చింది. వచ్చిన తర్వాత అప్పటి వరకు ఆ ఓడ నావికుడు అంటున్నాడు, అనౌన్స్మెంట్ చేస్తున్నాడు, లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈరోజు వాతావరణం చాలా చాలా అనుకూలంగా ఉంది ప్రయాణానికి, చాలా చక్కగా ఉన్నది, చాలా బాగున్నది, ఆహ్లాదకరంగా ఉన్నది, మనోరంజకంగా ఉన్నది. కాబట్టి ఎవరు వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రాంలు చేసుకోనండి, ఎవరు వాళ్ళు ఎగరండి, మీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయండి అని అనౌన్స్మెంట్ చేశాడో లేదో గాలి నెమ్మదిగా మొదలైంది. అయ్యా కెప్టెన్ గారు, గాలి ఎదురొస్తున్నది కొంచెం. అదంతా మామూలేలే, సముద్రం పైన నీకు ఎక్కువ తెలియదు కదా, నువ్వు నడుపు. కొంచెం దూరం వెళ్ళిందో లేదో కొద్ది క్షణాలలోనే, కొద్ది నిమిషాలలోనే నల్లటి మబ్బులు ఒక్కసారి వచ్చేసినాయి.
ఆ నల్లటి మబ్బులు అక్కడ కలిగి ఆ తుఫాను వచ్చుట వలన పెద్ద గాలికి అలలు లేపబడడం మొదలైంది. ఆ గాలికి అలలు లేస్తున్నప్పుడు వీళ్ళ ఓడ కిందికి మీదికి కిందికి మీదికి వెళ్తున్నది. మీరు ఎప్పుడైనా ఓడలో ప్రయాణం చేశారో లేదో సముద్రంలో? నేను చేశాను 2 సార్లు. మళ్ళీ చేయాలంటే భయమవుతాను నాకు, ఎందుకంటే యోనా ఎక్స్పీరియన్స్ ఒకసారి పొందుకున్నా నేను. కిందికి మీదికి కిందికి మీదికి వెళ్తూ ఉంటే యోనాకు అది ఉయ్యాలలాగా ఉన్నది, నిద్ర మాత్రం లేవట్లే. బయటున్న పైన వాళ్ళకందరికీ భయం కలుగుతున్నది. ఇప్పుడే ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది, డ్యాన్సులు చేసుకోవచ్చు, పాటలు చేసుకోవచ్చు అని చెప్పిన మన గ్రేట్ ఎక్స్పీరియన్స్డ్ కెప్టెన్ గారు, అనుభవజ్ఞుడైన నావికుడు గారు, ఏంటి సార్ ఇది? నాకు అర్థం కాకనే పేపర్లన్నీ ఇప్పటి వరకు తిప్పి చూసిన, నేను చదివిన పేపర్లన్నీ తీసి చూసిన, ఇట్లాంటిది ఎప్పుడు జరగలేదయా. అదేంటి సార్ మీకు తుఫాను వచ్చేటప్పుడు ముందుగానే రేడియోలో చెప్తారు కదా, అది అప్పటి నుండి నడుస్తుంది, బాగుంది నడపండి, బాగుంది నడపండి అని. ఏంటో ఇదంతా అర్థం కావట్లేదు అని పాపం నెత్తుకుంటున్నాడు అతను. ఓవర్ అయిపోయింది, ఓడ పగిలే స్థితికి వచ్చింది. వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే అందులో ఉన్న సరుకులన్నీ, మంచి మంచి సరుకులన్నీ తీసుకొని సముద్రంలో వేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆ సరుకుల బరువును బట్టి ఓడ మునిగిపోతుందేమో, బద్దలైపోతుందేమో అన్న భయంతో మొత్తం తీసి అందులో బయట వేశారు. అలా వేసినప్పుడు ఆ ఓడ ఇంకా కిందికి పోతాందే తప్ప పైకి వస్తలేదు. ఎందుకంటే అందులో అసలైన బరువైనోడు ఉన్నాడు అక్కడ. ఆ సరుకులన్నిటికంటే విలువైన వాడు, బరువైన వాడు ఆ ఓడ కింది భాగంలో ఉన్నాడు అక్కడ. అతను ఉన్నంతసేపు ఓడ ఎన్నడూ తేలిక కాదు, అవ్వడానికి వీలు కూడా లేదు. Praise the Lord, hallelujah. Captain గారు, మొత్తం సరుకులన్నీ ఇసిరేసాము, ఇంకా ఓడ పైకి వస్తలేదు, అది కిందికే పోతాదేది. అరే ఆవరాల మ్యాథమెటిక్స్ ఏం చెప్తానో చూస్తున్నా, లెక్కల ప్రకారంగా అన్ని చూశాను, ఏం దొరకలేదురా నాకు. నా చదువంతా పెట్టి చూస్తున్నాను, ఏం దొరకలేదు. ఏంటి కెప్టెన్ గారు ఏమైతుంది? ఎవరు వాళ్ళ దేవుళ్ళకు ప్రార్థన చేయండి, ఇక దేవుడే మనకు లాస్ట్ గతి. ఎవరు వాళ్ళు దేవుళ్ళకు మొక్కుబడి చేసుకున్నారు. ఓ దేవుడు చెప్తున్నాడు, అయ్యా నన్ను బతికిస్తే నా జుట్టు ఇచ్చేస్తా. ఇంకోడు చెప్తున్నాడు, అయ్యా నన్ను బ్రతికిస్తే, ఇంకో దేవుడు, అయ్యా నన్ను బ్రతికిస్తే నీకు నేను, అయ్యా నీకు నేను క్యాండిల్ ముట్టిస్తా.
వీళ్ళందరి ప్రార్థనలు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళకు వెళ్తున్నాయి. ఉంటేగా జవాబు ఇవ్వడానికి, జవాబు వస్తలేదు. ఇంకా దశ చాలా ఘోరంగా తయారైపోయింది. ఎక్కడో ఏదో ప్రాబ్లం ఉన్నదంటారు కానీ ఏంటో తెలియట్లే. అప్పటికే సరుకులన్నీ విసిరేయడం వలన ఆ సరుకులను తినడానికి ఆ మధ్యలో ఉన్న తిమింగలాలు అప్పటికే ఆ ఓడ చుట్టూ చేరిపోయి ఆ సరుకులను తినడం మొదలుపెట్టినాయి. అవన్నీ తిని అవి అంటున్నాయి, ఎవరు కింద ఆ ఓడలో మునిగిన తర్వాత ఎవడు ముందు పడతాడో వాడు నేను తింటాను ఓడంటున్నది. తిమింగలాలని అప్పటికే ఆ యొక్క సముద్ర మధ్య భాగంలో ఉన్న ఆ ఓడ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ సరుకులు తిని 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 ఉన్నాయి. అందులో ఒకడు చిన్నప్పటి నుండి చాలా వింతగా పెరిగిన ఒక చిన్న చాప ఉంది అక్కడ. అది చిన్నప్పటి నుండి పెరిగింది అలా. దాన్ని అడిగారు, హలో జానీ, మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము, అందులో నుండి సరుకులు పడతారో మేము తింటున్నాం, నువ్వేదో అక్కడ ఉన్నావు. ఎందుకో ఈ రోజంతా నాకు ఒక రకంగా ఉంది, సంథింగ్ సంథింగ్ సంథింగ్. ఎందుకో ఈ రోజు నాకు ఒక ప్రత్యేకంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు తెలుసు కదా నేను మొదటి నుండి మీతో కలిసి సినిమా పార్టీలకు రానని, మీకు తెలుసు కదా నేను మొదటి నుండి మీతో కలిసి త్రాగుబోతు పార్టీలకు రానని, డ్యాన్స్ పార్టీలకు రానని. అవును రా, నువ్వు మొదటి నుండి చాలా చాలా విచిత్రమైన వాడివి, ఈ రోజు ఏమైందిరా? ఈ రోజు ఏదో ఉన్నదిరా, నన్ను దీనికోసమే దేవుడు పెట్టినట్టు అనిపిస్తాను నాకు. Praise the lord, hallelujah. హే, మేమంతా ఇక్కడ ఎంజాయ్ చేస్తాను, నువ్వు కూడా వచ్చి తిను. అబ్బో అవి మేము తినలేదురా, మీరు కంటిన్యూ కానండి, చేసుకోండి, మీరు ఎంజాయ్ చేసుకోండి. కానీ జానీ ఏం మాట్లాడద్దు, దేవుని చిత్తం ఏందో నేను తెలుసుకునేదాకా ఆగండి. హల్లెలూయా. యోనా మాత్రం మంచిగా నిద్రపోతున్నాడు. ఏమైనా కింద ప్రాబ్లం ఉన్నదేమో చూద్దామని నావికుడు ఏం చేశాడంటే ఓడ కింది భాగానికి వచ్చాడు. నిజంగానే ప్రాబ్లం ఉంది అక్కడ, నిజంగానే సమస్య ఉంది అక్కడ. ఓడు హాయిగా నిద్రపోతున్నాడు అక్కడ. వాడు ఎవడో తెలియదు కానీ హాయిగా నిద్రపోతున్నాడు. చక్కగా గురకబెట్టి ఉయ్యాలలాగున్నది వాడికి. అది ఎగిరి ఎగిరి పడుతూ ఉంటే, ఆ ఓడ ఎగిరి ఎగిరి పడుతుంటే వీడికి ఉయ్యాల వినట్టున్నది. చూశాడు, ఇంత భయంకరమైన స్థితిలో వీడు నిద్రపోతున్నాడా? అసలు వీడు ఎవడు ఇంత నిద్రపోతున్నాడు వీడు? ఓరి నిద్రపోతా లేమో, నీ దేవుడికి నువ్వు ప్రార్థన చేయి, మనం చావడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ.
ఎవరది అని కూడా కళ్ళు నడుచుకుంటా, మంచి కళ్ళను పొడగొట్టినావు ఎవరు? అప్పుడు పైన ఉన్న వాళ్ళందరూ అనుకుంటున్నారు, అసలు ఎవడో ఇక్కడ మన దాంట్లో చేరాడరా, వాడు చేయబట్టే ఇదంతా జరుగుతుంది, వాడు ఎవడో చీటీలేసి తెలుసుకుందామని చీటీలేసినప్పుడు యోనా పేరు వచ్చింది. యోనా ఎవరు, యోనా ఎవరు, యోనా ఎవరు, యోనా ఎవరు అని అడిగితే అందులో ఎవరు లేరు. ఎక్కడున్నాడంటే కింద నావికుడు అంటున్నా, ఇక్కడున్నాడు, తీసుకొస్తున్నా పైకి అని పైకి తీసుకొచ్చారు. అసలు నువ్వు ఎవరివి, నీ దేశం ఏంటి, నీ ప్రజ ఏంటి, నీ ప్రజలు ఎవరు, నువ్వు చేసే వ్యాపారం ఏంటి, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు, మాకు వివరంగా చెప్పంటే అతను తనకు జరిగిందంతా చెప్పేశాడు. సముద్రమునకును భూమికిని ఆకాశమునకు దేవుడై ఉన్న యెహోవాకు నేను భయభక్తులు గల వాడను. నన్ను దేవుడు ఇక్కడికి వెళ్ళమంటే నేను వెళ్ళలేదు, ఇలా పారిపోతున్నా వాళ్ళకి ఇంకా భయం వచ్చింది. అంత చల్లటి వాతావరణంలో చెమటలు పడతానే వాళ్ళకు భయం కలిగి, హల్లెలూయా. వాళ్ళు ఇంకా భయపడి, ఏం పని చేసావురా బాబు, నువ్వు ఒక్కడు చేతి మేమందరం చచ్చేటట్టున్నాము, ఏం చేయమంటావు చెప్పు. ఏం చేయొద్దు, నేను ఒక్కనే దీనిలో బరువు కలిగినోడిని, నన్ను తీసి సముద్రం లేస్తే మరలా సగం మునిగిపోయిన మీ ఓడ పైకి లేస్తుంది. అప్పటికే అది సగం మునిగిపోయింది, ఇంకొద్దిసేపు అయితే పూర్తిగా మునిగిపోతాయి. చుట్టూ పెద్ద పెద్ద మత్స్యములు తిరుగుతూనే ఉన్నాయి, తిమింగలాలు తిరుగుతూనే ఉన్నాయి. అప్పటికే అది మునగడానికి సిద్ధంగా ఉంది. అలాంటి సమయంలో నిన్ను తీసుకెళ్లి సముద్రంలో వేస్తే ఇంకేమైనా ఉందా, మా పని అయిపోయినట్టే అని వాళ్ళు ఏం చేశారంటే బలముగా తెడ్లు వేయడానికి ప్రయత్నించారు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు, మానవ ప్రయత్నాలు చేసినా ఎంత